హాయ్ అందరికీ. చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి. ఈరోజు ఏంటంటే పచ్చిమిరపకాయలతో పచ్చడి చేశానండి. నిజంగా ఎలా ఉంటుందంటే కారంగా ఉండే అమృతం చెప్పాలంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నిజంగా వైట్ రైస్ కా వైట్ రైస్లో చాలా బాగుంటుంది, అది వేరే. అలా కాకుండా పొంగల్ అని చేస్తాం కదా, పులగం అన్నం, అందులోకైతే అద్భుతంగా ఉంటుంది. ఇంకా అన్నంలోకి వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నంలో నంచుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఈ ఈ కొంచెం గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ కాకుండా లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఆ పచ్చిమిరపకాయలు అయితే బాగుంటాయి. అంటే అందులో కారం తక్కువ ఉంటుంది అనమాట. ముందుగా దీనికి ఏంటంటే డ్రైగా, అంటే నూనె లేకుండా మినపప్పు, ధనియాలు డ్రైగా వేయించుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే మెత్తగా నలగదు, అంటే కొంచెం పలుకులు పలుకులుగా ఉండిపోద్ది అనమాట. అందుకని మెత్తగా నలగడం కోసమని డ్రైగా వేపుతున్నా. కొంచెం విసుగ్గా ఉంటుంది ఆ వేపడం అనేది, కానీ వేగితే మాత్రం మంచి స్మెల్ వచ్చి చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా వేగాలి, పచ్చి పచ్చిగా వేస్తే బాగోదన్నమాట. అది తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. దోరగా చక్కగా మంచిగా పండుగ వేపుకోవాలన్నమాట. చూడండి కలర్ వచ్చింది కదా, అట్లా వేపుకోవాలి. వేపుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పప్పు నూనె వేసుకున్నా, నువ్వు పప్పు నూనె అంటే గానుగ నూనె అంటారు కదా, ఆ గానుగ నూనె వేసుకున్నాను. ఇందులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పక్కన కనిపిస్తున్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇదేంటంటే మామూలు పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, అవి కారంగా ఉంటాయి. ఇది కొంచెం కారం తక్కువ ఉంటుంది అనమాట. అందుకని వీటితో చేసుకుంటాం. మనకి ఆ పచ్చిమిరపకాయలు అంటే డార్క్ గ్రీన్లో ఉండే పచ్చిమిరపకాయలు చేసామనుకోండి, ఇంకొంచెం చింతపండు, ఇంకొంచెం ఉప్పు ఎక్కువ, అట్లా అన్నీ ఎక్కువ ఎక్కువ పడతాయి అన్నమాట. కారంగా ఘాటుగా ఉంటుంది. ఇదేమో సాఫ్ట్గా కొంచెం టేస్టీగా కొంచెం మనం తినగలిగే కారంలో ఉంటుందన్నమాట. అందుకని ఈ పచ్చిమిరపకాయలు ఎంచుకుంటాను. ఇవి నేను విజయవాడ మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఈ పచ్చిమిరపకాయలు. విజయవాడ, రాజమండ్రి అటువైపు అంతా దొరుకుతాయి మనకు, చాలా తక్కువగా వస్తాయి వైజాగ్లో ఇలాంటి పచ్చిమిరపకాయలు. ఈ పక్కన చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. దాంట్లో ఉట్లు ఉన్నాయి, చింతపండులో చాలా పీచు ఉందన్నమాట. వీటిని ఉట్లు అంటాం మనం. ఆ ఉట్లన్నీ తీసుకోవాలి, లేకపోతే మిక్సీకి అడ్డం పడిపోతాయి అన్నమాట. అవి నానబెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి తీసుకోవడానికి. అలా కొంచెం ఈజీగా తీసేసుకుని ఈ చింతపండు ఎంత పడుతుంది, కారం ఎంత పడుతుంది, అట్లాంటి లెక్కలు ఏంటంటే మిరపకాయలు ఉండే కారాన్ని బట్టి చింతపండు పడుతుంది. కొంతమంది కొంచెం పులుపు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కొంతమంది. అలాగే ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే కనుక కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటాం, తక్కువ కారం ఉంటే కనుక తక్కువగా వేసుకుంటాం చింతపండు. అట్లా కొలతలు చెప్పడం కష్టం అన్నమాట వీటికి, అందుకని నేను చెప్పలేకపోతున్నాను. సుమారుగా వేసుకోవడమే మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి, అంటే మనం ఎక్కువ కాలం నుంచి వంట చేస్తున్నాం కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తోటి కొద్దిగా అట్లా వేసుకు అలా అంటే అంచనాగా వేసుకుంటాం అన్నమాట. నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏమనుకోవద్దు. త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి ఈ మధ్య, అందుకనే నేను ఈ వాయిస్ దేనికి ఇవ్వట్లేదు. ఇట్లా కొంచెం బాగా వేపుకోవాలి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేపుకుంటే అంటే అవి బాగా వేగితే చక్కగా ఉడుకుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి. పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ బాగోవు, కొంచెం వేగాలి. పక్కన వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసి పెట్టుకుంటున్నాను కదా ఒలిచి. వెల్లుల్లిపాయలు జీలకర్ర తప్పనిసరిగా కావాలి దీనికి, అవి వేస్తేనే బాగుంటాయి. అంటే వెల్లుల్లిపాయ తినని వాళ్ళు మానేసుకోవచ్చు, కానీ రోటి పచ్చళ్ళలో కంపల్సరీగా వెల్లుల్లిపాయ వేసుకుంటేనే బాగుంటుంది. రోటి పచ్చడిని మిక్సీలో చేస్తారేంటని మొన్న ఒక ఆవిడ అడిగారు నన్ను. ఏంటంటే మనకి ఇప్పుడు రోళ్ళు అవైలబుల్గా లేవు అపార్ట్మెంట్స్ కాబట్టి, అందుకని మిక్సీలో చేసినా కూడా సాల్ట్ వేస్తున్నానండి. మిక్సీలో చేసినా కూడా రోటి పచ్చళ్ళలో చేస్తే ఎలా వస్తుందో ఆ విధానం అంతా నేను మీకు చూపించదలుచుకున్నాను అనమాట. అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను, లేకపోతే మామూలుగా వాయిస్ లేకుండా పెట్టేద్దాం అనుకున్నాను, కానీ చెప్దామన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ముందుగా ఉప్పు, ధనియాలు, మినపప్పు కలిపి ఆ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అది మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అదిగో చూడండి కొంచెం గ్రైండ్ అయిపోయింది కదా బాగా. ఇంకొంచెం పలుకులు ఉన్నాయనిపించి మళ్ళీ ఇంకొకసారి పెడుతున్నాను. వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తున్నాను అందులో. ముందు వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తే ఏమవుతుందంటే ఆ వెల్లుల్లిపాయలు ఉండే తడికి సరిగా గ్రైండ్ అవ్వదు, మెత్తగా అవ్వదు అనమాట. ధనియాలు కానీ మినపప్పు కానీ మెత్తగా అవ్వవు. అందుకని చెప్పి అవి నలిగిన తర్వాత ఇవి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నలిగి అవి ఇవి కలిపి నలిగితే ఇప్పుడు ఇందులో ఐదు ఐటమ్స్ ఉన్నాయి. ధనియాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు. ఇప్పుడు ఆరో ఐటము చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసి కూడా డైరెక్ట్గా మెత్తగా చేసేసుకోవచ్చు, గింజలు అవి ఏం లేవు కాబట్టి, నా నానిపోయి ఉంది కాబట్టి తొందరగా నలిగిపోద్ది అది. ఇవన్నీ రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి రోళ్ళు అవైలబుల్గా లేవు కాబట్టి రోట్లో చేస్తే ఎలా ఉంటుందో అదే విధంగా ఆ టేస్ట్ వచ్చేలాగా చేస్తున్నాను నేను.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వేయాలండి, లేకపోతే వేడి వేడిగా చేతులు కాలిపోతా వేరేలాగా ఎలాగో వస్తుంది పచ్చడి. చూడ్డానికి బాగున్నాయి కదా పచ్చిమిరపకాయలు అలాగా. ఇప్పుడు చూడండి, రోట్లో బండ పెట్టి నొ కొడితే ఎలా వస్తుందో. ఆ పాజ్ బటన్ ఉంది కదా, ఎల్లో బటన్, జస్ట్ ఒకసారి అట్లా అట్లా జస్ట్ ప్రెస్ చేస్తూ ఉంటే పచ్చిమిరపకాయలు పూర్తిగా నలిగిపోకుండా మెత్తగా గ్రైండ్ అయిపోకుండా మనం రోట్లో దంచితే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది అనమాట. అది చెప్పాలని నేను ఈవేళ వాయిస్ ఇస్తున్నాను. ఏ పచ్చడైనా అంతే, రోటి పచ్చళ్ళు చేసుకోవాలంటే ఇదే విధంగా చేసుకుంటే కనుక మనకి రోటి పచ్చడి రోట్లో చేసిన ఎఫెక్ట్ వస్తుంది అనమాట. అట్లా జస్ట్ పూర్తిగా నలిగిపోవద్దు, నలిగిపోకుండా అట్లా జస్ట్ పాజ్ చేసుకుంటా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా? అదే మనం బర్రమని మిక్సీ తిప్పేసాం అనుకోండి, మెత్తగా అయిపోద్ది, బాగోదు. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తున్నాను. మొత్తం ఎనిమిది ఐటమ్స్ వేసామండి ఇప్పుడు ఇందులో పచ్చళ్ళలో. అది కూడా అంతే, మెత్తగా కోరిన బెల్లం కాబట్టి ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుంటున్నాను. ఈ తాలింపు ఒక్కొక్కళ్ళు పప్పులు మినపప్పు శనగపప్పు అవి లేకుండా చేసుకుంటారు. ఉట్టి ఆవాలు జీలకర్ర తర్వాత ఎండుమిర్చి వేసుకుని వేసుకుంటారు. నాకు కానీ పప్పులు నాకు తగులుతూ ఉంటేనే, కటకట్లాడుతూ ఉంటేనే నాకు నచ్చుతుంది తాలింపు. అందుకని మళ్ళీ గానుగ నూనె వేసాను. గానుగ నూనె అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడికి. అందుకని చెప్పి గానుగ నూనె వేసి మనకు కొంచెం ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకుంటాం, లేదంటే లేదు కాబట్టి నేను వదిలేసాను కరివేపాకు. ఫ్రాంక్గా చెప్తున్నాను, కరివేపాకు అయిపోయింది ఇంట్లో. ఇప్పుడు ఇంగు వేస్తున్నాను కొద్దిగా. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఇప్పుడు ఇంగు వేస్తాను అనమాట. ఇవి చిట్టుపట చిట్టుపట సౌండ్ వస్తుంది. గానుగ నూనె కొంచెం పొంగు వస్తూ ఉంటుంది అనమాట. అది భరించుకోగలిగితే అదిగో ఇంగు వేసానండి. గానుగ నూనె చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఖరీదు ఎక్కువైనా కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి మనం అదే వాడుకుందాం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అది గానుగ నూనె. తాలింపు తయారైపోయింది. నేనేం చేస్తానంటే తాలింపు వేసేసాక కదపకుండా అలా ఉంచేస్తాను. మళ్ళీ పప్పులు నానిపోతే మళ్ళీ బాగోదు తాలింపు. అందుకని పప్పులు నానిపోకుండా పై పైన తాలింపు వేసేసి తినే ముందు కలుపుతాను అన్నమాట మొత్తం. ఇదిగో చూసారా పచ్చడి ఎలా వచ్చిందో.
సూపర్ అంటే సూపర్ ఉందండి పచ్చడి. నిజంగా కారంగా ఉండే అమృతం అన్నమాట ఇది. హాయిగా ఉంటుంది తింటుంటే. ఇందులో చిన్న నేతి చుక్క కలుపుకుని తింటే అద్భుతం అంటే అద్భుత. నాకు కొద్దిగా అప్పడమో వడియో ఏదో ఒకటి ఉండాలి నంచుకోవడానికి భోజనంలో, అందుకని రెండు అప్పడాలు పెట్టుకున్నాను. నాకు కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. నేను చిన్న ప్లేట్ పెట్టుకుంటాను అనమాట. చిన్న ప్లేట్లో ఎప్పుడో ఎక్కడో చదివాను, తక్కువ అన్నం తినాలి అని అనుకునేవాళ్ళు చిన్న ప్లేట్లో పెట్టుకుంటే ఎక్కువ అన్నం అన్నం ఉన్నట్టు ఫీల్ అవుతామంట. అందుకని అప్పటి నుంచి నేను చిన్న ప్లేటే పెట్టుకుంటాను. అదిగోండి అప్పడం పెట్టుకుని చాలా అంటే చాలా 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 టేస్ట్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి అందరూ. నచ్చితే లైక్ చేయండి, కా కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.